నీనికి చెప్తున్నది అద్దం కాట్లాగా 4 నేను నరగట్లేద చెప్పు ఇఫ్ ఐ టెల్ యు వన ఎక్కడికైనా వెయిట్ వెళ్దాం అంటే యు ఆర్ లైక్ నో పండ్లు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు దట్ యు ఆర్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా మరి ఎప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ మసేజ్ మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి వయసు పోతుంది అవును మరి మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది మరి పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అది వయసు కూడా పోతుంది ప్రేమించాల మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ టైం టు థింక్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యునో మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ యునో స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ స్టార్ట్ ఫీలింగ్ ఫీలింగ్ నాకు చేయాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం అందగ్ యూ లైక్ ఐ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి కౌలిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు కట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడవతిలోని బావిలో తోయడానికి ఇంకొక గిర్ పడిపోతే దానికన్నా పెద్ద మురుకుడు ఎవ్వడు ఉంటాడు నా ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద రౌండ్ ఎవ్రీథింగ్ విల్ కమ్ ఇన్ అండ్ దేర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అ థింగ్ విచ్ అట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డి నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్ అ మిస్టేక్ ఐ మేడ్ నెన్ యూ సెడ్ యు నెవర్ హెడ్ లవ్ ఐ హెడ్ స్టాప్ దేర్ ఐ డినాప్ ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను అడిగిన పాయింట్ లో చెప్తున్నాను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా